Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం కోహినూరు వజ్రం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. నా వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశానికి చెందిన ఓ అసాధారణ వజ్రం కోహినూరు. చాలామంది చరిత్రకారుల ప్రకారం కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు క్రీస్తు శకం పదమూడు వందల పదిలో ఢిల్లీ సుల్తాను పంపిన మాలిక్ కాఫూర్తో సంధి చేసుకుని అపారమైన సంపదతో పాటు కోహినూరు వజ్రం సమర్పించుకున్నాడు. ఢిల్లీ సుల్తాన్ల పరమైన కోహినూరు వజ్రం ఢిల్లీని పరిపాలించిన పలు రాజవంశాల చేతులు మారుతూ ఇబ్రహీం లోడి చేతికి వచ్చింది. మొదటి పానిపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడి మొఘల్ రాజవంశ స్థాపకుడైన బాబర్ చేతిలో ఓటమి పాలై చివరకు మరణించారు. ఇబ్రహీం లోడి మరణానంతరం కోహినూరు వజ్రం సుల్తాన్ల ఖజానాతో పాటుగా బాబర్ వశమైంది. హుమాయూన్కు విపరీతమైన అనారోగ్యం చేసి మరణానికి సిద్ధమైనప్పుడు అతని తండ్రి బాబర్తో కొందరు ఆస్థానికులు తమకు అత్యంత ప్రియమైన అమూల్య వస్తువులు దానం చేయాల్సిందిగా సలహా ఇచ్చారు. తన వద్దనున్న అత్యంత విలువైన కోహినూర్ వజ్రం ఎవరికి ఇచ్చేందుకు సిద్ధపడలేదని, ఆ పైన కొద్ది రోజుల్లో తన ప్రాణమే కొడుకు ప్రాణం నిలబెట్టేందుకు భగవద్దర్పణం చేసిన వజ్రాన్ని నిలుపుకున్నారని అక్బర్ నామాలలో వ్రాశారు. ఈ కారణంగా పదిహేను వందల ముప్పైలో మొఘలుల వద్ద ఈ వజ్రం ఉండేదన్న విషయం స్పష్టమైంది. బాబర్ తన కుమారుడు సామ్రాజ్య వారసుడు అయిన హుమాయూన్కి ఇచ్చారు. హుమాయూన్ దానిని అత్యంత ప్రాణప్రదంగా చూసుకున్నారు. పదిహేను వందల ముప్పైలో రాజ్యానికి వచ్చిన మొదటి సంవత్సరాల్లో హుమాయూన్ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. షేర్షా తిరుగుబాటు వల్ల పదిహేను వందల ముప్పై తొమ్మిది పదిహేను వందల నలభై సంవత్సరం నవంబర్ నెలలో రెండు మూడు రెండు మార్లు యుద్ధం చేసిన హుమాయూన్ అతనిపై ఓటమి చెందారు. హుమాయూన్ రాజ్యాన్ని పరిమితం చేసుకుని ఢిల్లీని వదిలి రాజస్థానంలో కాలం గడిపారు. అప్పట్లో ఈ వజ్రాన్ని చేజిక్కించేందుకు మార్వాడ్ రాజు రాజా మాల్దేవు రాజ్యం దగ్గరలో హుమాయూన్ ఉన్నప్పుడు ఎలాగైనా దీన్ని సాధించాలని ప్రయత్నించారు. అందుకోసం బాబరు నామాలో మొఘల్ చక్రవర్తి బాబర్ కోహినూర్ ప్రాశస్త్యాన్ని వర్ణిస్తూ, ఇది ఎంత విలువైనదంటే దీని వెల యావత్ ప్రపంచం ఒకరోజు చేసే ఖర్చులో సగం ఉంటుంది అన్నాడు. తర్వాత మాల్వాను జయించిన ఢిల్లీ పాలకుడు అల్లావుద్దీన్ ఖిల్జీ దీన్ని సొంతం చేసుకున్నాడట. పదహారు వందల ఇరవై ఇరవై ఆరవ సంవత్సరంలో కాంతులీనే ఈ అపురూప వజ్రం బాబర్ వశమై బాబర్ వజ్రంగా పేరు పొందింది. మొఘల్ సామ్రాజ్య పతన పతనావస్థలో దండయాత్రకు వచ్చిన నాదిర్ షా ఈ వజ్రాన్ని సొంతం చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాడు. అయితే దాని ఆచూకీ తెలుసుకోలేకపోయాడు. మొఘల్ చక్రవర్తి మహ్మద్ షా ఎల్లవేళలా వజ్రాన్ని తన తల పాగాలో దాచుకుంటాడని కొంతకాలం తర్వాత ఒక మహిళ పరిచారిక ద్వారా తెలుసుకుంటాడు. మహమ్మద్ షాను తెలివిగా విందుకు ఆహ్వానించి తలపాగాలు ఇచ్చి పుచ్చుకుందామన్న ప్రతిపాదన పెడతాడు. అలా గత్యంతరం లేని పరిస్థితులలో మహమ్మద్ షా విలువైన ఈ వజ్రాన్ని నాదిర్ షాకు దారాదత్తం చేస్తాడు. నాదిర్ షా దాన్ని చూడగానే కోహినూర్ కాంతి శిఖరం అని అభివర్ణించాడు. దానికి ఆ పేరే స్థిరపడిపోయిందట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియోని మీరు ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.